కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కర్ణాటకలో ఇవ్వని పథకాలు తెలంగాణలో ఇస్తామంటే నమ్మేది ఎవరని రాష్ట్ర ఆర్అండ్బి శాఖ మంత్రి బాల్కొండ నియోజకవర్గం బీఆర్ఎస్ అభ్యర్థి వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. తన అసెంబ్లీ పరిధి అయిన భీమ్గల్ మండలం బాబానగర్, బాబాపూర్, పురాణిపేటలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల్లో ప్రజలకు కపట మాటలు చెప్పి ఓట్లు డబ్బాలో వేయించుకొని ఎన్నికల తర్వాత హామీలను ఎగవేసే కాంగ్రెస్ పార్టీని నమ్మవద్దని కోరారు. ఈసారి ఎన్నికల్లో గెలిచి మూడోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి కాగానే కొత్తగా బీడీపీఎఫ్ వచ్చిన వారికి బీడీ పింఛన్లు మంజూరు చేస్తారని తెలిపారు. మరోసారి ఆశీర్వదించి గెలిపిస్తే 5 ఏళ్లు ప్రజల కోసం కష్టపడుతూనే ఉంటానని హామీ ఇచ్చారు.
గెలిచి రెండే రెండు నెలలు, ఆ 7 గంటలు కూడా దిక్కులేదు, 10 గంటలు ఇస్తామన్నారు కదా, ఆ 7 గంటలు కూడా వీకింది 5 గంటలు ఉన్నది. ఇప్పుడు ఉన్న 7 గంటలు కూడా ఊడగొట్టిర్రు వీళ్ళు వచ్చి. ఇవాళ 5 గంటలు, అది కూడా 5 గంటలు, పొద్దుగాల 2-3 గంటలు, రాత్రి 2 గంటలు. ఇవాళ ఆ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు, మా రాష్ట్రంలో 5 గంటలు కరెంటు మేము కష్టంతో ఇస్తున్నాము అని. మరి మనకి ఏ ప్రభుత్వం కావాలనో రైతన్నలు కూడా ఆలోచన చేయాలి. మంచిగా కడుపు నిండా కరెంట్ ఇస్తున్న ప్రభుత్వమా, లేదు ఇదే 5 గంటలు నేను వాడంటాడు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి. ఇక రేవంత్ రెడ్డి ఇక్కడ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడేమో 3 గంటలే కరెంటు చాలంటాడు. ఎవరిని నమ్మాలా ఏంది అని ఆలోచన చేయాలి. మీ అందరికీ ఇప్పుడు చేసినవన్నీ మీ అందరికీ చెప్పినాం, మీ అన్నీ మీ కళ్ళ ముందే ఉన్నాయి. నేను గెలిస్తే మీ పురాణపేట గ్రామంలో ఆ కోరికలన్నీ చేసే ప్రయత్నం చేస్తా, ఎంత వీలుంటే అంత చేసే ప్రయత్నమే చేస్తా. నేను చేసే ముఖమే కానీ తప్పించుకొని పోయే ముఖం కాదు, మీకు తెలుసు. నా చేయిలో ఉండి నాతో అయ్యేది 100% చేసి పెడతా. నేను ఒళ్ళు దాచుకోను, నా తెలివి దాచుకోను, అట్లనే నా పరపతి కూడా దాచుకోను. నేను అన్నీ మీకోసమే పెడతా. అట్లాగే మీ దయతోటి మీరు మళ్ళీ ఆశీర్వదిస్తే మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. మనం ప్రభుత్వం ఏర్పాటు చేయంగానే ఉన్నాయి కొన్ని పెంచుకుందాం అంటున్నాడు కేసీఆర్, ఇంకా కొన్ని కొత్తవి కూడా తీసుకొద్దాము అని అంటున్నాడు. అవేంటియో మీకు చెప్పాల్సిన అవసరం ఉన్నదని భావిస్తా ఉన్నా.